వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని గురిజాల హై స్కూల్ మరియు ప్రైమరీ హై స్కూల్ మూడో శనివారం సందర్భంగా parents meeting. High school head master Ramachandrarao, primary high school head master Parthasarathi ఆధ్వర్యంలో నూతనంగా వచ్చిన టీచర్స్ ని పరిచయం చేసుకుంటూ పేరెంట్స్, గ్రామ పెద్దలు హాజరైన సందర్భంగా స్కూల్లో chemistry lab, physics lab, maths lab, biological lab మరియు లైబ్రరీని, DIGITAL బోర్డ్ని పనిచేసే విధానాన్ని టీచర్స్ వివరించడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్లో క్రమశిక్షణతో పాటు భోజనశాలలో ఫుడ్ కూడా మంచి నాణ్యతగా ఉందని గ్రామ పెద్దలు మరియు పేరెంట్స్ టీచర్స్ ని అభినందిస్తూ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షులు గుర్రం అచ్చయ్య, మార్కెట్ కమిటీ డైరెక్టర్ డక్క శ్రీనివాస్, గాదే సాంబయ్య, బండారి చందర్, బీజేపీ గ్రామ పార్టీ అధ్యక్షుడు గోలి యుగంధర్, నామాల రామయ్య, దౌడు భాస్కర్, గుడిసాల సంపత్, మడిపెద్ది రాములు, మంచిగా దేవేందర్, దూడల ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇట్టి సమావేశానికి వచ్చినటువంటి పేరెంట్స్ అందరికీ ప్రైమరీ స్కూల్ పక్షాన మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా స్కూల్ విషయం లోపల పెద్ద సార్ చాలా విషయాలు మీ కొరకు పంచుకున్నారు. మరి మీకు ఇప్పుడు కనబడుతున్నటువంటి స్కూళ్ళు ఉన్నాయి. దానికి ఒకటి ఎలక్ట్రికల్ వైర్ ఒకటి బోర్డు ఒకటి చేస్తే కంప్లీట్ అయిపోతుంది. అయినా కూడా బండారు రమేష్ గారిని, రవి గారిని మేము మాటి మాటికి రోజుకు ఒకసారైనా రెండుసార్లు ఫోన్ చేసి పిల్లలకు ఇబ్బంది అవుతుంది, సార్ పెద్ద మనసుతోనే మా అవసరాలను గుర్తించి సార్ బిల్డింగ్ మాకు వాడుకోమని చెప్పడం వలన సభాముఖంగా సార్కు పాఠశాల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే సార్ కోఆపరేట్ చేయకపోతే మళ్ళీ చాలా ఇబ్బంది పడే వాళ్ళము. పెద్దలందరికీ కూడా ఈ విషయాలన్నీ మేము
ఇంతకుముందు దుగ్గొండి మండలంలో 23 సంవత్సరాలు పనిచేసి ఇక్కడి ప్రమోషన్ మీద వచ్చానండి. అయితే ఇక్కడ స్ట్రెంత్ ఉన్నదని చూసుకొని వచ్చాను నేను. తర్వాత నాకు ఇక్కడ విలేజర్స్ కూడా సపోర్ట్ ఉన్నది అని తెలిసిన తర్వాత చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఏదే కానీ గ్రామ అభివృద్ధి జరగాలన్నా, పాఠశాల కూడా అభివృద్ధి జరగాలన్నా కూడా, పిల్లల స్ట్రెంత్ పెరగాలన్నా కూడా గ్రామ పెద్దల యొక్క సహకారాలు ఉంటేనే అది సాధ్యమవుతుంది. అలాంటిది మీరు సహకారం అందిస్తున్నారు, ప్రైవేట్ టీచర్స్ని పెట్టారు, చాలా సంతోషం అండి. మీరు అదేవిధంగా మీరు సహకారాన్ని అందిస్తూ మా పాఠశాలకు స్ట్రెంత్ పెరిగేందుకు, ఎందుకంటే నిన్న మాకు మీటింగ్లో కూడా చెప్పారు ఏంటంటే స్ట్రెంత్ లేకపోతే టీచర్స్ని తీసేస్తా అని అడ్జస్ట్మెంట్, వర్క్ అడ్జస్ట్మెంట్ కింద ఇప్పుడు బహుశా ఒక టీచర్ తీసే అవకాశాలు ఉన్నాయండి. నేను కూడా నేను చేసే ప్రయత్నం అధికారులకు నేను చెప్పాను, తర్వాత గ్రామ పెద్దలకు కూడా చెప్పాము. కొంతమంది మా పాత సార్ చంద్రమోహన్ సార్ సహకారంతో కూడా మన గ్రామ పెద్దలు నాకు కొత్త పరిచయం లేదు కాబట్టి వారితోటి కూడా ఉన్న వాళ్ళతో చెప్పమని చెప్పాము. మేము చేసే ప్రయత్నం చేస్తున్నాము. మీరు కూడా మీ వంతు సహకారాన్ని అందించి మా పాఠశాలకు స్ట్రెంగ్త్ అయితే మా టీచర్స్ ఇక్కడే ఉంటారు. తర్వాత మీకు విద్యార్థులకు సరైనటువంటి విద్యను అందిస్తారండి. మేము హామీ ఇస్తున్నాము. మేము దానికి.
ప్రైవేట్ స్కూల్ అయితే వర్క్ బుక్స్ కూడా ఇస్తారు అని చెప్తుంటారు కదా. సో అలా వాళ్ళు ప్రాక్టీస్ చేయడానికి ఇంటింటా చదువుల పంట అనే యాప్ను కూడా తీసుకోవడం జరిగింది. సో ఈ విషయాలన్నీ ముందుగా హెచ్ఎం సార్ మీకు వివరిస్తారు. సార్ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రెడ్మీ ఎవరిది? నాకు పెట్టినా.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా నమస్సుమాన్ని తెలియజేస్తూ, ప్రియమైన విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, అదేవిధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ మెంబర్స్, చైర్పర్సన్స్, గ్రామ విద్యాభివృద్ధి కమిటీ డైరెక్టర్స్ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన పాఠశాలలో 2024-25 విద్యా సంవత్సరం ప్రథమ సమావేశం. ఈ సమావేశానికి దాదాపుగా అందరి పిల్లల తల్లులందరికీ కూడా రాతపూర్వకంగా ఒక ఆహ్వానం కూడా పంపించడం జరిగింది. గత 2 రోజుల నుంచి కూడా గ్రామంలో ఉన్నటువంటి విద్యాభివృద్ధి కమిటీకి కానీ అమ్మ ఆదర్శ కమిటీ చైర్పర్సన్స్ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఈ విద్యా సంవత్సరం స్టార్టింగ్లోనే ఎండాకాలంలోనే మనం ఈ అకాడమిక్ ఇయర్లో మనం ఎలా అభివృద్ధి చేసుకోవాలి పాఠశాలలు అనేటువంటి ఉద్దేశంతోనే మన యొక్క గ్రామంలో ఎండాకాలంలోనే విలేజ్ లోపల ఒక కమిటీ ఏర్పాటు చేసినాం. ఆ కమిటీలో భాగంగానే అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఒక 11 మెంబర్స్ కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళందరి యొక్క సహకారంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్లుగా అమ్మ ఆదర్శ కమిటీలను కూడా ఎంపిక చేయడం జరిగింది. ఇటు ప్రాథమిక పాఠశాల కానీ హై స్కూల్లో కానీ సపరేట్ కమిటీస్ని అపాయింట్ చేసి, అదేవిధంగా విద్యాభివృద్ధిలో భాగంగా ఇంకా పిల్లల యొక్క అడ్మిషన్సే కాకుండా పాఠశాల యొక్క మౌలిక వసతులు ఏమేం కావాలి, ఎలా సమకూర్చుకోవాలనే ఉద్దేశంతోనే మనము ప్రభాకర్ ఇంకొక చైర్ ఏర్పాటు చేసుకొని దాంట్లో భాగంగానే మరి ప్రైమరీ పాఠశాలలో కానీ హై స్కూల్లో కానీ విద్యార్థులను ఎన్రోల్మెంట్ చేయాలి ప్రైవేట్ స్కూల్కు ధీటుగా అనేటువంటి లక్ష్యంతో గ్రామంలో ఉన్నటువంటి గతంలో మన యొక్క పాఠశాలకు డోనర్గా ఏర్పాటు చేసినటువంటి గౌడు రాంబాబు వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా ఎస్ఎస్సి బ్యాచ్ అందరి యొక్క ప్రోద్బలంతో మన పాఠశాలకు నిధులను కూడా సమకూర్చారు. 1,10,000 రూపాయలు హై స్కూల్కు, 1,00,000 రూపాయలు ప్రైమరీ స్కూల్కు. వాటి యొక్క ఇంట్రెస్ట్తోనే మనకు ఈసారి పిల్లల యొక్క అడ్మిషన్స్ పెంచాలనే లక్ష్యంతో ఉదయం 8:30 నుంచి సాయంత్రం 5 వరకు కూడా పిల్లల్ని మన పాఠశాలలో ప్రైమరీ స్కూల్ పిల్లలు ఇక్కడ ఉండే విధంగా చేయడం కోసం ఒక ఇద్దరు విద్యా వాలంటీర్స్ అవసరమని తెలియగానే కూడా వారు వెంటనే స్పందించి రాంబాబు గారు అదేవిధంగా సరిత గారు రండి ఓకే అనగానే మన యొక్క గ్రామ విద్యాభివృద్ధి కమిటీకి కానీ ఎస్ఎస్ మన యొక్క అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ వాళ్ళకి తెలియగానే వెంటనే ఒక అపాయింట్మెంట్ రిక్రూట్మెంట్స్ ఒక 7-8 మంది అప్లికేషన్స్ వచ్చిన వెంటనే ఇక్కడ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి స్థానికులైనటువంటి వ్యక్తులను ఒక ఇద్దరిని సెలెక్ట్ చేసి వాళ్ళు జూన్ 1 నుంచి విధులకు వస్తున్నారు. జూన్ 1 నుంచి కూడా మన యొక్క గ్రామాల లోపల గ్రామ గ్రామాల్లో కూడా పిల్లల యొక్క సర్వే చేయించి దాదాపుగా మన యొక్క గురజాల నుంచే ఎల్కేజీ నుంచి 10th class వరకు దాదాపు 82 మంది పిల్లలు ప్రైవేట్ పాఠశాలకు వెళ్తున్నట్టు గుర్తించి జిజార్పల్లిలో ఒక 22 మంది పిల్లలు ఉన్నట్టుగా, మేఘనాయక్ తండాలో ఒక 8 మంది పిల్లలు ఉన్నట్టుగా మనం సర్వే చేసి వాళ్ళ యొక్క ఇళ్ళల్లో కూడా వెళ్ళడం జరిగింది. ఈ 3 విలేజ్లలో ప్రతి ఇంటింటి కూడా తిరగడం జరిగింది. అందులో కేవలం ఇప్పటి వరకు కూడా మనకు ఒక 8 మంది పిల్లలు హై స్కూల్లో జాయిన్ అయ్యారు. 8 మంది పిల్లలు 6వ తరగతి పిల్లలు కాకుండా 6th క్లాస్లో ఉన్న 20 మంది మనకి ఇటు యాడ్ అయ్యారు. ఇంకొక 8 మంది 28 మంది పిల్లలు మనకు న్యూ అడ్మిషన్స్ అయినాయి. మన యొక్క టార్గెట్ గతంలో లాస్ట్ ఇయర్ 150 ఉండే హై స్కూల్లో దాదాపుగా 47 మంది విద్యార్థులు 10th pass outs అయ్యి వెళ్ళిపోయినారు. మన స్ట్రెంత్ మళ్ళీ 103కు ఉండే, తిరిగి మళ్ళా ఈ స్ట్రెంత్ వల్ల 130 స్ట్రెంత్కి రావచ్చింది. ఇంకొక 20 మంది మన పిల్లల్ని ఇంకా అడిషనల్గా తీసుకున్నట్లయితే ఉంటే 150లో మనకు ఉంటుంది. అదేవిధంగా ప్రైమరీ రిపోర్ట్స్ కూడా ప్రైమరీ ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ తెలియజేస్తారు. ఈ సంవత్సరం విద్యార్థులు ఏ రకంగా ఎంతమంది ఉన్నారు అనేటువంటి విషయాన్ని కూడా వారు కూడా ఇక్కడ మీకు తెలియజేస్తారు. మరి అందులో భాగంగానే మనం అడ్మిషన్స్, టీచర్స్, అదేవిధంగా మన యొక్క విద్యా కమిటీ కానీ అందరూ కూడా తిరిగినా కానీ ఇంకా మనకు విలేజ్లలో పేరు పేరున ఫోన్లు చేసిన స్వయంగా నేనే చేశాను. వాళ్ళు కూడా ఏంటంటే చూద్దాం సార్ అన్నారు. మధ్యలో ఎప్పటికీ టచ్లో ఉంటున్నాం విద్యాభివృద్ధితోని కానీ అమ్మ ఆదర్శ పాఠశాలతోని. నేను ఎవ్రీ డే కూడా మళ్ళీ ఒకసారి వాళ్ళ పాఠశాల సందర్శించేటట్టుగా చేద్దామనే ఉద్దేశంతో కూడా ఒక పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేద్దాం సార్ అని కూడా ఆలోచించినాం.